హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఈరోజు సింపుల్గా అయిపోయిందండి చట్నీ, ఇంట్లో పచ్చడి రైస్లోకి బాగుంటుంది, దోశల్లోకి కూడా పెట్టుకోవచ్చులే కానీ ఆ రైస్ వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. సొరకాయ పెరుగు పచ్చడి అండి, చాలా బాగుంటుంది. రండి ఏమేం కావాలో చూపించుతాను. చూడండి, ఒక సొరకాయ, చిన్న సొర సొరకాయ తీసుకున్నానండి. ఇట్లా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని వేయించిన వేరుశెనగ పప్పులండి, కొన్ని తీసుకున్నా, ఒక ఐదారు స్పూన్లు. చిన్న సొరకాయ అంటే ఇది ఇంత ముక్క తీసుకున్నానండి, ఒక జాన ముక్క అంతే, చిన్నది, లేత సొరకాయ బాగుంది చూడండి. పచ్చి కొబ్బరి అండి, ఒక నాలుగు ముక్కలు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. పెరుగు ఒక చిన్న కప్పు, పచ్చిమిర్చి ఒక ఇరవై కాయలు తీసుకున్నానండి, కొంచెం కారం లేవు, ఇరవై పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు తీసుకున్నాను, జీలకర్ర, చింతపండు అండి, సాల్టు. పచ్చిమిర్చి వేయించుకుందాం అండి. లైటర్ పని చేయట్లేదమ్మా ఏందో. పచ్చిమిరపకాయలు వేయించుకుందాం అండి ఫస్ట్. పచ్చిమిరపకాయలు వేయించుకొని ఆయిల్ వేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి, రైస్లోకి బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు వేసానండి. ఇరగ తీసేసుకుందాం, లేకపోతే పేలు మొక్క మీద పడతాయి పచ్చిమిర్చి. కొంచెం కారం ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే సొరకాయ సప్పగా ఉంటుంది కదా. ఇది చూపించమ్మా, సొరకాయ సప్పగా ఉంటుంది కదా, ఈ పెరుగు కూడా సప్పగా ఉంటుంది. కొంచెం పచ్చడి, సొరకాయ పచ్చడి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. తినేవాళ్ళు కొంచెం కారంగా చేసుకుంటే బాగుంటుందండి రైస్లోకి, వేడన్నంలో బాగుంటుంది. పచ్చిమిర్చి వేగాలండి. వీడియో ఫుల్గా చూడట్లేదంటండి, స్కిప్ చేసేస్తున్నారంట మా అబ్బాయి అంటున్నాడు. వీడియో ఫుల్గా చూడండి, ఓకేనా? ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు మీరు ఈ పచ్చిమిరపకాయలు వేగేసరికి ఒక లైక్ కొట్టండి.
ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూ చూస్తే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మంచి మంచి వంటలు పెడతాను. పచ్చిమిరపకాయలు నేను నూనెలో వేయించుకోవాలండి బాగా. ఇంకేంటండి కబుర్లు? పూజలు అయిపోయినాయి ఈరోజు ఇంట్లో మీ ఇళ్ళల్లో? వీడియో పూర్తిగా చూడలేదంటండి మా బాబు చెప్తున్నాడు. వీడియో పూర్తిగా చూడండి, లైక్ కొట్టండి అబ్బా. లైక్ కొట్టట్లేదు మీరు, చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. లైక్ మర్చిపోతున్నారా ఏమో, నేను గుర్తొస్తా కదా. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో చూడొచ్చు. లైక్ కొట్టండి అబ్బా. లైక్ కొడితే ప్రతి ఒక్కళ్ళకి నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కళ్ళకి రీచ్ అయిద్దంట. లైక్ కొట్టండి. వేగినాయి ఫ్రెండ్స్ ఇవి పచ్చిమిర్చి వేగినాయి, అలా వేయించుకుందాం. ఇప్పుడండి కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేగితే బాగుంటుంది. కరివేపాకు కూడా దీంట్లో వేగితే బాగుంటుంది. తర్వాత సొరకాయ ముక్కలు వేసుకుందాం.
కొంచెం అండి వాటర్ వేసుకుందాం, కొంచెం వేసుకుందాం. ఎందుకంటే సొరకాయలో వాటర్ వచ్చింది కదా, అది సరిపోదు దీనికి ఉడకటానికి. సొరకాయ ముక్కలు కొంచెం వాటర్ వేసుకుందాం. సొరకాయ ఉడక ఉడకటానికి వాటర్ వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాసు వేసుకుందాం. మూత పెట్టుకుందాం అండి, మగ్గుతాయి ముక్కలు. సొరకాయ ముక్కలు ఉడికినాయని చూద్దామండి. కొన్ని వాటర్ వేసాం కదా, కొన్ని ఉడుకుతున్నాయి. ఇప్పుడండి కొంచెం సాల్ట్ వేద్దాం, ముక్కలకు పట్టాలి కదా సాల్ట్. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఇంకా మగ్గుతాయి. చూడండి, రెండు నిమిషాలు ఉంటే బాగా మగ్గుతాయి ఇంకా ముక్కలు. చూద్దామండి, చక్కగా మగ్గినాయండి సొరకాయ ముక్కలు. ఇలా మగ్గాలి బాగా మెత్తగా మగ్గినాయండి బాగా. ఆఫ్ చేసుకుందామండి, పొయ్యి ఆఫ్ చేసుకొని కొంచెం సేపు ఆరనివ్వాలి ముక్కలు. చల్లగా ఆరిపోయినాయండి సొరకాయ ముక్కలు, బాగా ఆరినాయి చూడండి. ఇట్లా ఆరినాక చూడండి, మిక్సీలో ఫస్ట్ కొన్ని పల్లీలు వేసుకుందాము. కొన్ని వేసుకుందాం అండి, ఇవన్నీ రెండు స్పూన్లు ఉంటాయి. ఎందుకంటే పెరిగేస్తున్నాం కదా, మళ్ళీ చిక్కగా అయ్యిద్ది. నాలుగు కొబ్బరి పలుకులండి, బాగుంటుంది సొరకాయ పచ్చట్లో పచ్చి కొబ్బరి. చింతపండు అండి, రెండు రెబ్బలు చింతపండు. కొన్ని సొరకాయ ముక్కలు వేసుకుందాం అండి, కొన్ని తర్వాత లాస్ట్లో కొన్ని కలుపుకుందాం. ధనియాలు జీలకర్ర వేయించి పెట్టానండి, అవి నాలుగు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. మొత్తం కలిపి మిక్సీ వేసుకొచ్చుకుందాం.
కొంచెం బరక బరకగా పట్టుకుందాం అండి, అంత మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరక పట్టుకుందాం. పచ్చి కొబ్బరి కదా, కొంచెం మెదగాలి. పట్టానండి మిక్సీ, కొంచెం బరక బరకగా ఉంది. నేను పచ్చిమిరపకాయలు వేయలేదు, ఇది సాల్ట్ వేయలేదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం, ఎందుకంటే ఫస్ట్ ఈ కొబ్బరి ఇదంతా మెదగాలండి. కొబ్బరి మరి పల్లీలు వేసాం కదా, చింతపండు వేసాను, అది వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని కచ్చా పచ్చ పట్టుకోవాలండి, బరక బరకగా, మెత్తగా పట్టొద్దు. అందుకని ఇప్పుడు వేసుకుందాం వీటిని. సాల్ట్ వేసుకుందాం ఇప్పుడే. సాల్ట్ ఈ పచ్చడికి సరిపోను సాల్ట్. వెల్లుల్లి కూడా, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇప్పుడే వేసుకుందాం అండి, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మిక్సీ మిక్సీ పట్టుకొచ్చుకుందాం కొంచెం. సరిపోయిందండి. చూడండి మెత్తగా వచ్చింది. అంత మెత్తగా లేదు, అంత ఇదిగా లేదు. చూడండి బరక బరకగా ఎట్లుందో. ఓకేనా? ఇదిగోండి గిన్నెలో తీసాను, మిక్సీలో అంతా పచ్చడంతా గిన్నెలో తీసి పెట్టాను చూడండి. ఇప్పుడండి ఈ సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, కొన్ని సొరకాయ ముక్కలు దీంట్లో కలుపుకుందాం. ఎక్కడన్నా మనకి పంటి కింద తగిలిద్దండి, బాగుంటుంది. అన్నం తినేటప్పుడు సొరకాయ ముక్కలు పంటి కింద పడితే బాగుంటాయి. ఉడికి ఉన్నాయి కదా, సాల్ట్లో కూడా వేసి పెట్టాం కదా. వెల్లుల్లి నలగలేదండి ఒకటి. ఇప్పుడు పెరిగేసుకుందామండి. బాగా కలపాలి ఇది.
సొరకాయ సొరకాయ పచ్చట్లో పెరిగేసుకొని చక్కగా కలుపుకోవాలి, ఇది బాగా కలిసేటట్టు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి పచ్చడి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. అన్నంకే బాగుంటుందండి, రైస్కి, why white రైస్కే బాగుంటుంది. రోటీలోకి అదంతా ఎందుకంటే పెరుగు కలిసింది కదా, చప్పగా ఉంటుంది అన్నట్టు రోటీకి. చూడండి చూడండి ఇలా ఉంది. తీసుకురమ్మా చూపించు. ఇదిగోండి ఇలా ఉంది. చక్కగా కలుపుకున్నాం కదా మనం. ఇలా ఉండాలి థిక్నెస్, ఇలా ఉండాలి. తాలింపుకి ఆయిల్ పోసుకుందామండి. తాలింపు పెట్టుకోవాలి, పచ్చడి బాగుంటుంది. మంట తక్కువ పెట్టుకుందాం, తాలింపు మాడితే బాగుండదు. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాం. వేగుతున్నాయి చూడండి. ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుందాం అండి, బాగుంటుంది. పచ్చట్లో జీలకర్ర ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేసుకుందాం. మనం పచ్చడిలో వేసాం కదండి వెల్లుల్లి, దీంట్లోకి ఏం అవసరం లేదు. వేగిని కొంచెం ఇంగు వేసుకుందాం అండి. ఆప్షనల్ వేసుకుంటే మీరు తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు, నేనైతే వేస్తాను, స్మెల్ బాగుంటుంది. కరివేపాకు వేసుకుంటానండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చూడండి, తీసుకొచ్చి దీంట్లో వేసేద్దాం. సింపుల్గా అయిపోయిందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ఎలా ఉందో.
అయిపోయిందండి, కలిపేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్టీ టేస్టీ పెరుగు సొరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో, తొందరగా అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడి అన్నంలో పెట్టుకొని తినొచ్చు. నాకు చిన్నప్పటి నుంచి తిన్నానండి, ఎట్లా ఉంటుందో నాకు టేస్ట్ తెలుసు, నాకు బాగుంటుంది. ఇదంటే మా ఇంట్లో అందరికి ఇష్టమే, బాగా నాకు ఇంకా ఎక్కువ ఇష్టం అన్నమాట. ఓకేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే టేస్ట్ చేస్తానండి ఫస్ట్ ఎలా ఉందో. నాకు తెలుసండి ఎంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చెప్పానుగా బాగుంటుందని, చాలా బాగుంటుంది. బాగుందండి. ఒకసారి ఇంట్లో చేసుకుని పిల్లలకు కూడా బాగా ఇష్టపడతారండి, ఎందుకంటే పెరుగు కలిసింది కదా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి, మనం వేసిన పెరుగు కూడా సరిపోయింది. చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో పెట్టుకుని తినేయచ్చు. ఓకేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్. బెల్ గంట కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారాగా మీ దగ్గరికి వస్తుందంట. రాదు నాకు సరిగ్గా. ఓకేనా? మీకు ఏమన్నా వంటలు కావాలి, ఒక మర్చిపోయానండి, ఒక సబ్స్క్రైబర్ మనకి మన ఛానల్లో అశోక హల్వా అడిగారండి. అశోక హల్వా చేయమని చెప్పారు. ఉడిపి దగ్గర సుబ్రహ్మణ్యం స్వామికి దగ్గర అక్కడ ప్రసాదం పెడతారు, అది ప్రసాదంగా పెడతారు. చాలా బాగుంటుందండి, అమృతమేనండి. నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది, అంత బాగుంటుంది. మరి ఆ సుబ్రహ్మణ్యం స్వామి మహిమో ఏమో తెలియదు కానీ అంత బాగుంటుంది. చేస్తానండి నేను. మనకి కామెంట్ పెట్టారు, మీలో ఎంతమందికి హల్వా ఇష్టమో చెప్పండి, కింద లైక్ కొట్టండి. నేను చేస్తానండి, చేసి చూపించుతాను మీకు. మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు, ఎందుకంటే వచ్చేది శ్రావణ మాసం కదా, ప్రసాదాలు చేసుకొని అమ్మవారు పెట్టొచ్చు, సుబ్రహ్మణ్యం స్వామి పెట్టొచ్చు, మంగళవారాలు అట్లా చేసుకొని. ఓకేనండి. ఒక సబ్స్క్రైబర్ ఏమో లెమన్ పప్పు అడిగారండి, అది ఎవరు మీలో ఎవరికి కావాలో లైక్ కొట్టండి, చేసి పెడతానండి. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ఫస్ట్. లైక్ చూస్తున్నారు కానీ లైక్ కొడతలేదండి, లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్ అండి, ఉంటాను.